Back to Cook Vlogs M P creations two seven five three. మా ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. This is my channel. Background వేసుకుందాం. ఓకే, ఈరోజు నేను లైవ్ ఎందుకు చేయాలనుకుంటున్నాను అంటే, మనకి YouTube అయితే కొత్త అప్డేట్స్ ఇచ్చింది. మనకి YouTube మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో YouTube చాలా అంటే చాలా అప్డేట్స్ తీసుకురావడం అయితే జరిగింది. నిన్న మనందరికీ వచ్చే ఉంటుంది, మానిటైజేషన్ అయినా అవ్వకపోయినా ఆ ఛానల్స్కి అయితే, అన్ని ఛానల్స్కి, అంటే నా ఛానల్ అయితే మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు, అయినా కానీ నాకు మెసేజ్ అయితే వచ్చింది, stand out for earning opportunities. ఈ నోటిఫికేషన్ అయితే YouTube స్టూడియోలో అయితే మనకు కనిపిస్తుంది. దీన్ని దీని యూజ్ మనకైతే ఇప్పుడే ఉండదు, కానీ ఫ్యూచర్లో అయితే మనకు చాలా ఉంటుంది. నాకు తెలిసిన నాకు తెలిసిన వాళ్ళైతే చెప్పారు, దీని యూజ్ మనకి అంటే మన ఛానల్ గ్రోత్ వచ్చినప్పుడు, లేకపోతే మన ఛానల్కి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండి అడ్వర్టైజర్ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారానో, లేకపోతే థర్డ్ పార్టీ వాళ్ళ ద్వారానో, ప్రోడక్ట్స్ ద్వారానో, ఇంకా వీటి వీటి ద్వారా అయితే మనకి ఎర్న్ మనం ఎర్న్ అయితే చేసుకోవచ్చు. చూడండి, నేను ఆ అప్డేట్ ఎలా చేసుకోవాలి అనేది అయితే దీంట్లో చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇది YouTube స్టూడియోలో నా ఛానల్. అది ల్యాప్టాప్లో అయితేనే అప్డేట్ అనేది చేసుకోవడానికి అవుతుంది. ఫోన్లో అయితే నేను చాలా ట్రై చేసా, బట్ I but అది అవ్వలేదు. చూడండి, ఎలా ఫస్ట్ అయితే ఈ లెఫ్ట్ కార్నర్ చివరన మనకి సెట్టింగ్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. సెట్టింగ్స్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మనకి చా ఇక్కడ చూడండి, మనకి కొన్ని ప్రాపర్టీస్ అయితే కనిపిస్తున్నాయి. General, channel, upload defaults, permissions, community moderation, creator demographics, agreements.
వీటిలో మనం ఛానల్ మీద క్లిక్ చేసుకుందాం. మనకి ఫోన్లో అయితే ఈ అప్డేట్స్ అయితే ఇవేమీ కనిపించవు. ల్యాప్టాప్లో మనం YouTube స్టూడియోలో లాగిన్ అయితేనే ఈ ప్రాపర్టీస్ అనేవి మనకు వస్తాయి. చూడండి, దీంట్లో ఛానల్ మీద క్లిక్ చేయగానే మనకి కొన్ని ప్రాపర్టీస్ వస్తాయి. మళ్ళీ దాంట్లో మధ్యలోది advertise advanced settings advanced settings మీద క్లిక్ చేస్తే మనకి మళ్ళీ కొన్ని ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. మనం డౌన్ చేసుకుందాం. ఇది డిఫాల్ట్గానే క్లిక్ చేసి ఉంటుంది మనకి, I want to review this setting for every video అని. చూడండి, తర్వాత కింద మనకి ఈ ఆప్షన్ అయితే ఉంటుంది, allow third party companies to train A I models using my channel content. ఇది అప్డేట్ చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేది చాలామందికి డౌట్ ఉంది. చేసుకోవచ్చనే చెప్తున్నారు చాలామంది. అంటే నేనైతే కొత్త యూట్యూబర్ని, నాకు కొంచెం కొంచెమే తెలుసు. అంటే ఎక్కువ యూట్యూబర్స్ యూట్యూబర్స్ ఉంటారు కదా, పెద్ద పెద్ద యూట్యూబర్స్ అయితే చేసుకోవచ్చు, దానివల్ల యూజ్ అయితే ఉండిద్ది. కానీ ఇప్పుడు ఉండదు, ఫ్యూచర్లో అయితే మనకి ఆ అప్డేట్ యొక్క యూజెస్ అయితే మనకు ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. చూడండి, దాన్ని దా దీని మీద క్లిక్ చేయాలి. నేను ఇప్పుడు తీసి మళ్ళీ క్లిక్ చేస్తాను, ఎందుకంటే చూపించడానికి మాత్రమే. తర్వాత దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే ఒకటి వస్తుంది, బట్ అది మనకు అవసరం లేదు. ఓన్లీ మనం సెలెక్ట్ చేసుకున్నవి మాత్రమే వస్తాయి. అది దాని మీద క్లిక్ చేస్తే select third party companies only అంటే మనం మనం ప్రిఫర్ చేసినవి ఆల్ థర్డ్ పార్టీ కంపెనీస్ మీద మనం క్లిక్ చేసుకోవాలి. తర్వాత సేవ్ కొట్టాలి. బట్ నేను కొట్టేశాను కాబట్టి మనకి రావట్లేదు. వస్తున్నా. ఇలా అయితే అప్డేట్ చేసుకోవాలి మనం.